Freedom, pedal for freedom ఈ ప్రోగ్రామ్కి చాలా అద్భుతమైన ప్రోగ్రామ్ ఇది. Where the mind is without fear and the head is held high, where the knowledge is free, where the world is led forward by thee into ever widening thought and action. Rabindranath Tagore గారు చెప్పారు. యువకులందరూ కూడా చాలా ఆలోచన చేయాలి, చైతన్యం ఉండాలి. Where the mind is without fear అంటే ఇంకా భయం అనేది యువకులకు ఉండకూడదు. యువతి యువకులకి దేశాన్ని ముందుకు తీసుకెళ్ళేది మీరే. ఈరోజు పెడల్ ఫర్ ఫ్రీడమ్ ఒక అద్భుతమైన కాదు, యువతి యువకులను చైతన్యం చేశారు. ప్రతిరోజు నేను ఆలోచిస్తూ ఉంటాను, ఏంటి మన యువతి యువకులు ఎలా ఉండాలి, ఏం చేయాలి. సోక్రటీస్ దగ్గరికి ఒక విద్యార్థి వస్తారు. విద్యార్థి వచ్చి విజయం సాధించాలంటే ఏం కావాలని అడుగుతారు. సోక్రటీస్ చెప్తారు, ఈరోజు నాకు సమయం లేదు, రేపు ఉదయం నదీ స్నానానికి వెళ్తున్నాను, అక్కడికి రమ్మని చెప్తారు. నదీ స్నానానికి వచ్చిన సోక్రటీస్ ఇద్దరు కలిసి నదిలో దిగుతారు. సోక్రటీస్ ఆ అబ్బాయిని పట్టుకుని నీటిలో ముంచేస్తాడు. చాలా క్షణాలు వదలడు. లోపల శ్వాస కోసం ఆ అబ్బాయి రొప్పుతాడు, చాలా కష్టపడతాడు. ఒక్కసారి వదిలిన తర్వాత, సోక్రటీస్ వదిలిన తర్వాత విద్యార్థి శ్వాస తీసుకుంటుంటాడు. అప్పుడు సోక్రటీస్ అడుగుతాడు, నీటి లోపల ఉన్నప్పుడు నీకు ఏం కావాలనిపించింది అని. ఆ అబ్బాయి చెప్తాడు, శ్వాస అని చెప్పేసి. ఇంకేమైనా కావాలనిపించింది అని అడుగుతాడు. లేదు, శ్వాస అంటాడు. ఇంకా ఏమైనా కావాలనిపించింది అని అడుగుతాడు. లేదు, శ్వాస, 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 శ్వాసే కావాలనిపించింది చెప్తాడు. అప్పుడు సోక్రటీస్ ప్రపంచంలో అత్యంత పెద్ద సీక్రెట్ చెప్తాడు. విజయం కోసం కూడా అదే కావాలని చెప్తాడు. విజయం కోసం కూడా అదే తపన నీకుంటే ప్రపంచంలో ఏదైనా సాధించగలని చెప్తాడు. దయచేసి పిల్లలందరూ అర్థం చేసుకోండి. భవిష్యత్తులోనే ఇంకా ఏది మనకు కనిపించకూడదు, అంత తపన పడాలి మనంతా కూడా. ఆ తపన మీ చేతుల్లో ఉంటే, ఇంకా మీ మనసులో ఉంటే, ఇంకా గవర్నమెంట్ కాలేజీలు మీరు ఇక్కడ కూర్చుని దేశంలో అత్యున్నత స్థాయికి వెళ్ళగలుగుతారు మీరందరూ కూడా. నేను దేశంలో ఉన్న అన్ని పరీక్షలు రాశాను. బ్యాంక్ పరీక్షలు పాస్ అయ్యాను, ఆర్ఆర్బి పరీక్షలు పాస్ అయ్యాను, కంబైన్డ్ డిఫెన్స్ పరీక్షలు పాస్ అయ్యాను, యూపీఎస్సీ పాస్ అయ్యాను. I explored everything. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అని. పొట్టి మాటలు గట్టి పెట్టు, గట్టి మేలు తలపట్టవు అని గురజాడ అప్పారావు గారు మనకు చెప్పారు. ఆయన చెప్పినట్టుగా ఈరోజు పెడల్ ఫర్ ఫ్రీడమ్ వాళ్ళు ఒట్టి మాటలు కట్టిపెట్టి ఒక గట్టి సంకల్పంతో ముందుకెళ్తున్నారు. వాళ్ళందరికీ కూడా మంచి జరగాలని ఇందాక భరత్ గారు చెప్పినట్టుగా safe journey, take care of your colleagues also.